హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ పిండి కొద్దీ రొట్టె. అవంతినగర్ సమీపంలోని అరణ్యంలో నడకబాటలో ఇద్దరు బాటసారులు ప్రయాణిస్తున్నారు. మధ్యాహ్నం భోజన సమయానికి నీటి వసతి ఉన్న చెట్టు కిందకు చేరారు. అప్పటికే అక్కడ ఒక బాటసారి కూర్చుని ఉన్నాడు. ఇద్దరు బాటసార్లు తమ ఆహారపు మూటలు విప్పుకుంటూ అక్కడ ఉన్న మూడో బాటసారిని భోజనానికి ఆహ్వానించారు. ముగ్గురు బాటసార్లు భోజనానికి చెట్టు కింద కూర్చున్నారు. మొదటి బాటసారి ఆహారపు మూటలో మూడు జొన్న రొట్టెలు ఉన్నాయి. రెండో బాటసారి ఆహారపు మూటలో ఐదు జొన్న రొట్టెలు ఉన్నాయి. మొత్తం ఎనిమిది రొట్టెలను ముగ్గురికి సమానంగా ఎలా పంచాలో ఆ ఆహారపు మూటలు తెచ్చిన బాటసార్లకు అర్థం కాలేదు. అన్నలు, ఒక్కో రొట్టెను మూడు ముక్కలు చేయండి, అప్పుడు ఎనిమిది రొట్టెలు ఇరవై నాలుగు ముక్కలు అవుతాయి. మనిషికి ఎనిమిది ముక్కల వంతున ముగ్గురం తినవచ్చు అన్నాడు మూడో బాటసారి. సమ్మతించిన ఇరువురు బాటసార్లు అలానే చేశారు. ముగ్గురు ఆ రొట్టె ముక్కలు తిని మంచినీళ్ళు తాగి ఎండ వేడికి ప్రయాణం చేయలేక ఆ చెట్టు కిందే ఆదమర్చి నిద్రపోయారు. కొంతసేపటికి మొదటి బాటసారికి మెలకువ వచ్చింది. వెంటనే రెండో బాటసారిని నిద్రలేపాడు. మూడో బాటసారి కనిపించలేదు. అతను నిద్రించిన చోట ఒక లేఖ, ఎనిమిది రూకలు కనిపించాయి. మొదటి బాటసారి ఆ కాగితాన్ని చేతులకు తీసుకుని చదవసాగాడు. అన్నదాతలు నమస్కారం. ఈ మహారణ్యంలో నా ఆకలి తీర్చిన మీ రుణం తీర్చదలుచుకున్నాను. అందుకే ఎనిమిది రూకలు ఇక్కడ ఉంచి వెళ్తున్నాను. ఈ ఎనిమిది రూకలను మీరిరువురు న్యాయంగా పంచుకోండి అని రాసి ఉంది. సోదరా, నీవి మూడు రొట్టెలు కనుక నువ్వు మూడు రూకలు, నావి ఐదు రొట్టెలు కనుక నేను ఐదు రూకలు తీసుకోవడం న్యాయం అన్నాడు. ఆ ఇద్దరిలోని ఒక బాటసారి, కుదరదు, న్యాయంగా చెరి నాలుగు రూకలను పంచుకుందాం అన్నాడు మరో బాటసారి. ఇద్దరూ వాదులాడుకుంటూ ఉండగా అరణ్యంలో వేటకు వచ్చిన అవంతిదేశ రాజు వీరి వాదులాట విని, బాటసార్లారా, తగవు పడకండి, మీకు న్యాయమైన తీర్పు నేను చెబుతాను. మీరు ఒక్కొక్కరు ఎనిమిది రొట్టె ముక్కలు తిన్నారు అంటే మూడు రొట్టెల బాటసారి తన రొట్టెలను తొమ్మిది ముక్కలు చేసి అందులో ఎనిమిది ముక్కలను తానే తిన్నాడు. అంటే మూడో బాటసారికి ఆహారంగా తన భాగంలో ఒక రొట్టె ముక్క ఇచ్చాడన్నమాట. కనుక అతను ఒక రూక మాత్రమే తీసుకోవాలి. రెండో బాటసారి తన ఐదు రొట్టెలను పదిహేను భాగాలు చేసి తను ఎనిమిది భాగాలు తినగా మిగిలిన ఏడు భాగాల రొట్టె ముక్కలను మూడో బాటసారికి ఇచ్చాడు. కనుక అతనికి ఏడు రూకలు చెందాలి అన్నాడు రాజుగారు. ఐదు రొట్టెలు ఉన్న రెండో బాటసారి ఇస్తానన్న మూడు రూకలు తీసుకొని ఉండవలసింది. అత్యాశకు పోతే మొదటికే మోసం వచ్చింది అనుకున్నాడు మూడు రొట్టెల బాటసారి. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.